Welcome to R K T V news. వార్తలు చదువుతుంది మీ లావణ్య. మన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఆదివారం దొనకొండలో నిర్వహించిన కంటి వైద్య శిబిరానికి అధిక స్పందన లభించింది. శంకర్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో నిర్వహించిన ఈ శిబిరం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై సాయంత్రం మూడు గంటల వరకు సాగింది. దాదాపు రెండు వందల మంది రోగులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వీరిలో దాదాపు అరవై మందికి కంటి ఆపరేషన్ అవసరమని గుర్తించారు. అత్యవసరంగా పది మందిని వెంటనే కంటి ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. మరో యాభై మందిని వచ్చే వారం ఆపరేషన్లకు తీసుకెళ్తున్నట్లు వివరించారు. తొలిసారి దొనకొండలో నిర్వహించిన కంటి వైద్య శిబిరం ఆరంభం మాత్రమేనని, ప్రతి నెల ప్రతి మండలంలో కంటి వైద్య శిబిరం నిర్వహిస్తామని, దాన్ని ప్రజలు వినియోగించుకోవాలని గొట్టిపాటి లక్ష్మి గారు తెలియజేశారు.
ప్రజల కోసం నేను ఇక్కడే అందుబాటులో ఉండాలని గట్టి నిర్ణయం తీసుకున్నాను. పాలనలో ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు తప్ప ఎవరు కూడా ఇంత సంక్షోభంలో సంక్షేమాన్ని అందివ్వలేరు. అది ఆయనకే సాటి. వారి స్ఫూర్తితోనే మాకు చేతనైనంత కృషి మేము కూడా చేస్తున్నాము. జూలైలో మెగా ఏర్పాటు చేస్తాము. ఇంకా అట్లాగే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా మా వంతు కుదిరినంతగా నెరవేరుస్తూ ఎప్పుడూ ప్రజలతో అందుబాటులో ఉంటాను. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరూ.